గొర్రెల మందపై చిరుతపులి దాడి చేసిన ఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. చౌడేపల్లి మండలం అంకాలమ్మ కొండ వద్ద గొర్రెల మందపై చిరుతపులి దాడి చేసి ఒక గొర్రెను ఎత్తుకెళ్లగా 8 గొర్రెలు గల్లంతయ్యాయి. మండలంలోని ఆమినిగుంట గ్రామ సమీపంలో అంకాలమ్మ కొండ వద్ద రైతు ప్రభాకర్ పై దాడికి యత్నించి గొర్రెల మందపై ఒక్కసారిగా చిరుతపులి దాడి చేసి ఒక గొర్రెను ఎత్తుకెళ్లింది. గొర్రెల కాపరి సునీల్ వెంటనే రాళ్లతో దాడి చేయగా చిరుతపులి అడవి ప్రాంతంలోకి వెళ్లిపోయింది. ఘటనపై పూర్తి వివరాలు అటవీశాఖ అధికారుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
గంటలకి గొర్రెలు కొండగా తోలితే చిరుతపులి వచ్చి మధ్యలో గొర్రెలు పట్టుకొని లాక్కెళ్ళిపోయింది.
అప్పుడు నువ్వేం చేయలేదా బాబు?
అమ్మ, నేను రాళ్ళు వేసి అదిలిచ్చి ఒక పిల్లని పట్టుకొని వచ్చుకున్నాను.
ఇప్పుడు ఎన్ని గొర్రెలు కనపడలేదు?
మొత్తం ఈ 7 కనపడట్లేదు.
చూసారా కొండంతా?
అవును, చూసామన్న.
ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయా?
రక్తం మరకలు అవంతా అలాగే ఉన్నాయి.
అవును, మీరు పులి వచ్చినప్పుడు నిజంగా దాన్ని చూసారా?
చూసామన్న, తెల్ల మట్టలది చిరుతపులి అన్నది.
చిరుతపులేనా? ఇంత గతంలో ఇక్కడేమన్నా సంచరించింది?
లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ కురపల్లి వాళ్ళది కూడా ఒక దోణి తినేసింది. వన్ మంత్ బ్యాక్ ఇక్కడ బోరపల్లి దగ్గర కూడా కనపడింది అది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కనపడింది.
అవును, దాన్ని చూసిన తర్వాత నీకు భయం వేయలేదా?
అన్న, నేను రాళ్ళు అలా వేసి దాన్ని మా గొర్రెలు ఇట్లా బయటకు దోలుకొని వచ్చుకున్నాను.
మిగతా గొర్రెలు ఎక్కడ కనిపించింది?
కనపడట్లేదు అన్న, భయానికి నేను వచ్చేసాను.